సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Akkada Ammayi Ikkada Abbayi అనే మూవీ అయితే రివ్యూ అయితే తీసుకొచ్చాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో కమింగ్ టు మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్లో అందరు మగపిల్లల ఊరుతారు అన్నమాట. అవి దాని తర్వాత ఒక లేక లేక ఒక ఆడపిల్ల ఊరుతుంది. ఆ పిల్లకే కట్టుబాటు అన్నట్టు ఆ పిల్ల వచ్చినాక మంచి శకునం లాగా చూసుకొని ఇదే ఇంట్లో ఇదే ఊళ్ళు ఉండాలన్నట్టు ఒక థాట్తో పాటు ఊరి జనాలు అందరూ కూడా ఉంటారన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గానే స్టోరీలో మన ప్రదీప్ గారు వస్తారు. అక్కడ నుంచి ఏమేం జరిగింది అనేది ఆ విషయం మీద అయితే మాత్రం మీరు థియేటర్స్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఒక మంచి విషయం ఏంటంటే దీంట్లో కామెడీ బాగుంది, మంచి మంచి కమీడియన్స్ బాగున్నారు, లైక్ వెన్నెల కిషోర్ కానీ అండ్ బ్రహ్మానంద గారు కానీ సత్య గారు కానీ అండ్ గెటప్ శ్రీను గారిది వీళ్ళ కామెడీ మాత్రం లాస్ట్ దాకా ఉంటుంది. అండ్ బ్రహ్మాజీ గారు కూడా ఉన్నారు ఇంట్లో. సో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు బై. సో ఇక్కడ స్టోరీ పర్లేదు బై, డీసెంట్గా ఉంది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ అయితే నచ్చింది. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ కొంచెం సింపుల్, కొంచెం కొన్ని సిచ్యువేషన్స్ సిల్లీగా కూడా ఉంటుంది. లైక్ మీరు థియేటర్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ కమింగ్ టు రేటింగ్ చూసుకుంటే ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము 2.25 out of 5 ratings ఇస్తున్నా. ఎందుకు 2 పాయింట్ అంటే స్టార్టింగ్లోనే అర్థమైపోతే స్టోరీ కొంచెం ప్రిడిక్టబుల్ అయిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ప్రదీప్ ఏదైతే ఉందో రామాయణం గురించి డైలాగులు వేసిండో అదైతే నాకు నచ్చలేదు బై. సో దానికి ఒక తగ్గించేసిన 5 పాయింట్స్. తెలియకపోతే తెలియదని చెప్పాలా, లేకపోతే ఎందుకు ఇంక్లూడ్ చేయడం రామాయణం గురించి. సో అది నాకైతే అబ్జెక్షనల్గా ఉంది. సో అది దానివల్ల కొంచెం తగ్గించినాను. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఈమెని తీసుకోబోతున్నా కాబట్టి మిగతా 60 మందికి కూడా పెళ్ళి చేయాలంటుండే. ఏమన్నా లాజిక్ ఉందా దీంట్లో? నాకు ఆ లాజిక్ కూడా అర్థం కాలే. వాళ్ళని పెళ్ళి చేయకుండా ఉన్నది, వేరే వాళ్ళని ఇటు రానియకుండా ఉన్నది ఊరు పెద్ద. సో దానికి దీనికి సంబంధం అనిపించలేదు. మంచి విషయం ఏంటంటే దీంట్లో కామెడీ బాగుంది. అండ్ కొంచెం మెసేజ్ ఓరియంటెడ్ లాగా చూపించడానికి ట్రై చేసిర్రు అన్నమాట. వీళ్ళందరిది బాధ్యతలు తీసుకుంటున్న కుటుంబం అన్నట్టు. సో కొంచెం మా మార్క్ మిస్ అయింది అనుకోవచ్చు. సో ఈ 4 కారణాల వల్ల మూవీ తక్కువ రేటింగ్ ఇచ్చినప్పుడు ఏమనుకోకండి. అండ్ ఇది నా ఒపీనియన్ అండ్ ఆల్సో నా రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.